హాయ్ హలో ఫ్రెండ్స్, మన ఇంటి సీరియల్లో ఈరోజు రోజు పడమటి సంధ్యారాగం సీరియల్ చూసినట్లయితే ఏం జరిగిందబ్బా అంటే అంటే అక్కడైతే ఆద్యని అమెరికా తీసుకెళ్ళిపోతాను అని కిషోర్ అయితే అనడంతో శ్రీను అయితే వద్దు మావయ్య వద్దు, నేను నాకు మారడానికి ఒక అవకాశం ఇవ్వండి, నేను ఏది చేసినా కూడా ఆద్య కోసమే చేశాను, ఎందుకంటే ఆద్య మీద ప్రేమతోనే చేశాను మావయ్య, ఇదొక్క అవకాశం ఇవ్వండి మావయ్య అంటుంటే కాకపోతే శ్రీ కిషోర్ అయితే ఏమీ ఆ మాటలేవి పట్టించుకోకుండా ఆద్యని తీసుకెళ్ళిపోతుంటే జానకి అయితే వద్దండి కిషోర్ గారు, ఇదొక్కసారికి శ్రీనుకి అవకాశం ఇవ్వండి, ఎందుకంటే ఒకరినొకరు చాలా అంటే చాలా ఎక్కువగానే ప్రేమిస్తున్నారు, మీరు ఇప్పుడు ఇలా తీసుకెళ్ళిపోతే ఒకరిని వదిలిపెట్టి ఒకరు ఉండలేరు, మనం అందరూ మళ్ళీ పెళ్లి చేసి ఆశీర్వదిస్తే పార్వతీ పరమేశ్వరులాగా ఇద్దరు కలిసి ఉంటారండి, అందుకే కొద్దిగా మీరే అర్థం చేసుకొని ఆద్యని తీసుకెళ్లకుండా శ్రీను దగ్గరే వదిలిపెట్టండి అని అంటూ ఉంటే కిషోర్ అయితే అవేమీ పట్టించుకోకపోతున్నాడనమాట. అప్పుడే కిషోర్ ఏమన్నాడంటే, ఆవిడైతే మీ రఘురామ్ని ఏమన్నారంటే కిషోర్ గారు అయితే మీ చెల్లెలు గారు అయితే మాకు నా కూతుర్ని దొంగ అని అన్నారు, మరి శ్రీను అయితే చేసేది కూలి పని, మరి పెద్ద ఆఫీసర్ లాగా చే ఉన్నాడు, అన్నీ మా నా కూతురికే ఈ నిందలు అనేసి కిషోర్ బాధపడుతూ ఉన్నాడనమాట. కాకపోతే అక్కడ పద్మావతి అయితే ఏం మాట్లాడకుండా అలానే చూస్తూ ఉన్నిందనమాట. ఇది ఇలా ఉండగా ఇక్కడ పూజ స్టార్ట్ చేసేసారనమాట. ఎక్కడ అంటే రామలక్ష్మి వాళ్ళ ఇంట్లోన. ఎందుకంటే పదహారు రోజుల పండగ ఖచ్చితంగా చేస్తాము అనేసి రామలక్ష్మి అనింది కదా, అది పూజ స్టార్ట్ చేశారనమాట. అక్కడ పూజ ఏం చేస్తున్నారంటే పుస్తెలు అన్నీ ఒక దారంలో వేసేసి పూజ స్టార్ట్ చే అంటే పూజ అంతా రామలక్ష్మిని చేసిందనమాట. అస్మిత అయితే తొందర తొందరగా రెడీ అవుతుందనమాట. రెడీ అవుతు అవుతుంటే ఈ రామలక్ష్మి ఒక్కటి కాదు నాకు చేసేది, ఇంకా ఏం చేస్తుందో ఏమో అని భయం అవుతుంది. కాకపోతే ఇప్పుడు ఈ రామలక్ష్మి చేసిండే పనికి నేను ఎలా ఇక్కడి నుంచి తప్పించుకోవాలి ఏంటి అని అనుకుంటూ ఉన్నాడనమాట. అంటూ అనుకుంటూ ఉందనమాట అస్మిత. ఇక్కడైతే పూజకి స్టార్ట్ అవ్వడానికి స్టార్ట్ అవుతూ పూజ స్టార్ట్ అవుతూ ఉంటే అక్కడ ప్రశాంత్ అయితే తొందరగా రెడీ అయ్యి హాల్లోకి వచ్చేసాడనమాట. అక్కడ వచ్చింది ముత్తైదువులంతరా ప్రశాంత్ నీకు ఈ డెకరేషన్ నచ్చిందా లేదా అని అడుగుతుంటే ఆంటీ నచ్చిందంటీ అని అంటూ ఉన్నాడనమాట. ఇది ఇలా ఉండగా అక్కడ దేవుడికి దీపం పెడుతూ ఉందన్నమాట. ఆ రామలక్ష్మి దీపం పెడుతూ ఉంటే అబ్బా ఎంత బాగుంది అనేసి ప్రశాంత్ అన్నాడనమాట. అప్పటికే అప్పుడే రామలక్ష్మికి చాలా అంటే చాలా కోపం వచ్చేసి చూసిందనమాట ప్రశాంత్ని. చూడగానే ప్రశాంత్ అయితే ఆ దేవుడు దేవుడు అనేసి అన్నాడనమాట. ఇక్కడ శౌర్య కూడా చాలా అంటే చాలా కోపం వచ్చిందనమాట. ఏంటి వీడు ఇలా మాట్లాడుతున్నాడు అనేసి అనుకుంటూ ఉంటే అప్పుడే శౌర్య అయితే ఏమన్నాడంటే, ఆ పూజకి సిద్ధం చేసి మరి అమ్మవారిని రెడీ చేసింది మీ వదినేరా అని అంటూ ఉంటే అప్పుడు ఏమన్నాడంటే ప్రశాంత్, వదినే చాలా అందంగా అంటే లక్ష్మీలాగా ఉంటుంది, అలాంటిది ఇంకా దేవుణ్ణి చాలా అందంగా రెడీ చేస్తుంది కదా అన్నయ్య, అందులో నా వదిన ఇంట్లో చే పూజ చే చేస్తే ఇంట్లో అంత ఆనందం అంత బాగుంటుంది అనేసి ప్రశాంత్ అయితే మాట్లాడుతూ ఉన్నాడు అనమాట. కాకపోతే ఇక్కడ రామలక్ష్మికి చాలా అంటే చాలా కోపం వచ్చేస్తుందా ఉంటుందన్నమాట. ఎందుకంటే ప్రశాంత్ అలా మాట్లాడడం నచ్చడం లేదనమాట. ఇది ఇలా ఉండగా రామలక్ష్మి అయితే పూజ చేస్తూ ఉంటే వెనకటి నుంచి రామలక్ష్మిని ప్రశాంత్ చూస్తూ ఉన్నాడనమాట కింద నుంచి పైనకి. అది కాకపోతే రామలక్ష్మికి నచ్చడం లేదనమాట. ఇది ఇలా ఉండగా అక్కడ ఆద్య అయితే ఏం చేసిందంటే సడన్గా వామిటింగ్ చేస్తూ ఉంటుందన్నమాట. వామిటింగ్ చేస్తూ ఉంటే శ్రీను అయితే అంటే మాకైతే ఫస్ట్ నైట్ జరగలేదు కాబట్టి ఇదేం నార్మల్ వామిటింగ్సే ఉండొచ్చేమో అని అనుకొని నార్మల్ వామిటింగ్సే ఉంటాయి అనేసి చూస్తూ ఉన్నాడనమాట. ఏం ఆద్య ఏమైంది ఏమైందంటే ఏదో ఫుడ్ పాయిజన్ అయ్యేలా ఉంది, ఫుడ్ పాయిజన్ అయ్యిందేమో అందువల్లే నువ్వు శ్రీను తొందరగా ఇంట్లోకి వెళ్ళి వాటర్ తీసుకొని రా అంటే శ్రీను సరే ఆద్య నువ్వు ఇక్కడే ఉండు నేను వాటర్ తీసుకొని వచ్చేస్తాను అనేసి శ్రీనే శ్రీను అయితే ఇదే అడ్వాంటేజ్గా తీసుకొని లోపలికి కిషోర్ గారి దగ్గరికి వెళ్ళేసి ఏమన్నాడంటే, మీకు మావయ్య మీ కూతురు వామిటింగ్ చేసుకుంటూ ఉంది అంటే ఏమైంది ఏమైంది అంటే ఇంకేమవుతుంది మావయ్య మీకు ఇదంతా తెలుదా, ఆద్య వచ్చేసి ప్రెగ్నెంట్ అని అనడంతో కిషోర్ అయితే చాలా అంటే చాలా ఇక షాక్ అయిపోతాడనమాట. అంటే ఇదంతా జరగడానికి అంతా నువ్వు అబద్ధం చెప్తున్నావు అని అంటే, లేదు మావయ్య సడన్గా ఒకరోజు జరిగిపోయింది మా ఇద్దరి మధ్యలోన, ఆద్య అయితే ఇప్పుడు ప్రెగ్నెంట్ అని అనడంతో కిషోర్కి అయితే చాలా అంటే చాలా పట్టరానంత కోపం వచ్చేసి సడన్గా బయటికి వచ్చేసి ఏమంటాడంటే, బేబీ అంటే ఆద్య నేను నువ్వు ఇలా చేస్తావు అని నేను అనుకోలేదు, నీ మీద చాలా అంటే చాలా నమ్మకం పెట్టుకున్నాను నేను, నువ్వు వాడి కొడుకుని కడుపులో మోస్తున్నావు, వాడి బిడ్డని నువ్వు కడుపులో మోస్తున్నావు కదా, నాకు చాలా అంటే కోపం వస్తుందమ్మా ఆద్య అని అనడంతో ఆద్య వచ్చేసి హూస్ ప్రెగ్నెంట్ డాడ్ అని అని అంటే నువ్వే అని అంటే నీకు ఎవరు చెప్పారు డాడీ అనేసి అనిందనమాట. ఆ మాటలకి శ్రీను చెప్పాడు అనేసి కిషోర్ అనడంతో అక్కడి నుంచి పరిగెత్తిపోయి శ్రీను దగ్గరికి వెళ్ళి మా నాన్నకి నువ్వు ప్రెగ్నె నేను ప్రెగ్నెంట్ అని చెప్పావా అని అంటే అవును మరి నేను ఎలా చెప్పకుండా ఉంటాను అనేసి శ్రీను అనడంతో ఆద్య అయితే స్టిక్ తీసుకొని శ్రీనుని కొట్టడానికి పరిగెత్తుతూ ఉంటుందన్నమాట. సడన్గా అక్కడ శ్రీను అయితే బెడ్ పైన పడిపోతాడనమాట. శ్రీను పైన ఆద్య పడిపోతుందనమాట. అలా ఒకరినొకరు చూస్తూ ఉంటారనమాట. సో ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి సీరియల్ సన్నివేశాలు. Please like, share, subscribe my channel and thank you for watching.